ఇప్పుడు స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామంటే అలనాటి స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలమే. వారందించిన సేవలను స్మరించుకుంటూ వారికి గౌరవాన్నిస్తూ రోడ్డు పక్కన, పార్కుల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ వారి విగ్రహాలను పెట్టి వారిని స్మరించుకుంటున్నాం. అలాగే సంవత్సరానికి ఒకసారి జాతీయ జెండాను ఎగురవేస్తూ అమరవీరుల త్యాగాలు గుర్తు చేసుకుంటున్నాం. వీరు ఎలా ఉంటారో నేటి తరానికి తెలియాలని ఆ త్యాగధనుల విగ్రహాలతో ఒక పార్కును సృష్టించారు సిక్కోలు వాసులు. భావితరాలకు అందించిన ఆ పార్కు గురించి hmtv ప్రత్యేక కథనం.
నగరంలో దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా సమర్పించిన మహనీయుల విగ్రహాలను ఒకే చోట ప్రతిష్ఠించి స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తిని భావితరాలకు అందిస్తున్న సమరయోధుల స్మృతివనం స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పోరాటాల పురిటిగడ్డగా పేరొందిన Srikakulam జిల్లాలో దేశం కోసం తమ జీవితాలను అర్పించిన స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్తల విగ్రహాలను ఒకే చోట ప్రతిష్ఠించారు. సుమారు 150 మంది స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. వందే మాతరం గీత రచయిత బంకించంద్ర చటర్జీ, మువ్వెన్నెల జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య ప్రతిరూపాలను 105 అడుగుల జాతీయ జెండా సమీపంలో నెలకొల్పి త్యాగధనుల కీర్తిని చాటడం ఈ పార్కుకు ప్రత్యేక ఆకర్షణ. ఈ పార్కులో మదర్ తెరీసా, గౌతమ బుద్ధుడు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాముల విగ్రహాలు కొలువుతీరడం విశేషం. స్వాతంత్ర ఉద్యమంలో మన ప్రాంతం నుంచి చురుగ్గా పనిచేసి అనంతరం జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో తొలి ఎంపీగా పనిచేసిన కందాల సుబ్రహ్మణ్య తిలక్, సర్దార్ బిరుదాంకితులు గౌతు లచ్చన్న, మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం, మా కొద్దీ తెల్లదొరతనమంటూ ఎలుగెత్తి చాటిన గరిమెళ్ల సత్యనారాయణ, తెల్లదొరలపై యుద్ధం చేసిన ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వీరుల ప్రతిరూపాలు అక్కడ ఉండడం విశేషం. స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించిన లోకమాన్య బాల గంగాధర్ తిలక్, తన గుండెను బ్రిటిష్ తుపాకులకు ఎదురుగా నిలిపిన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు, దేశ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్, భారతరత్న బిరుదాంకితులు, ప్రపంచం గర్వించే ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య తదితరుల విగ్రహాలు ఇక్కడ కొలువు తీరాయి.
మహామహుల త్యాగఫలం మన స్వతంత్ర భారతం. భారతదేశ స్వాతంత్ర్య సముపార్జనలో ఎందరో మహానుభావులు తమ ఆస్తులను, ప్రాణాలను సైతము త్యాగం చేసి మనకి స్వేచ్ఛా వాయువుల్ని అందించారు. వారిని మనం అనుక్షణం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్ర సమరయోధులన్న వాళ్ళు దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకురావడానికే కాకుండా వారిలో ఉన్నటువంటి మేధో సంపత్తిని కూడా నిబిడీకృతం చేసి అనేకమైనటువంటి నైతిక విలువలతో కూడినటువంటి సిద్ధాంతాలని మన కోసం సమర్పించారు ఈ సమాజం కోసం. ఈ దృష్టితోనే Srikakulam జిల్లాలో చారిత్రాత్మకమైనటువంటి ఒక మహాత్మా గాంధీ మరియు స్వాతంత్ర సమరయోధుల స్మృతివనాన్ని నిర్మించడం జరిగింది. ఇందులో సుమారు 30 మంది స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలను పెట్టి వాళ్ళ జీవిత చరిత్రల్ని కూడా అక్కడ రాయడం జరిగింది. సంవత్సరం పూర్తి చేసుకుంటూ ఉంది. 105 అడుగుల ఎత్తైనటువంటి జెండాని మనం ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ పార్కు ప్రకృతి సౌందర్యాన్ని పెంచుతోంది. శ్రీకాకుళంలోని శాంతినగర్ కాలనీలో అధికారుల నిర్లక్ష్యానికి గురైన పార్కు అభివృద్ధికి సామాజిక కార్యకర్తలు అప్పటి కలెక్టర్ నివాసాధ్వర్యంలో ఫిబ్రవరి 13, 2021న పునాది పడింది. స్వాతంత్ర్య సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, బాలగంగాధర్ తిలక్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, జవహర్లాల్ నెహ్రూ, బిఆర్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ, అల్లూరి సీతారామరాజు, సర్దార్ గౌతు లచ్చన్న, స్వామి వివేకానంద, జ్యోతిరావు పూలే, జ్యోతిరాజా వంటి సామాజిక కార్యకర్తల విగ్రహాలు దాదాపు 30 మంది దాతల సహకారంతో నెలకొల్పారు. ఈ చారిత్రక ప్రదేశాన్ని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రముఖులతో పాటు ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగం, పలు పాఠశాలలు, కళాశాల విద్యార్థులు నిత్యం సందర్శిస్తూ స్ఫూర్తిని పొందుతుండడం గొప్ప విషయం. గాంధీగుడి ఆవరణలో స్వాతంత్రోద్యమంలో పోరాడిన మహనీయులతో పాటు సంఘ సంస్కర్తలు కూడా కొలువుతీరారు. గాంధీ గర్భగుడిలో బాపూజీ కొలువుదీరగా ఆ ప్రాంతంలో మన స్వాతంత్ర సమరయోధులు కొలువుతీరారు. ఈ స్మృతివనంలో గాంధీ గుడితో పాటు తెలుగు వ్యవహారిక భాషా పితామహులు గిడుగు రామ్మూర్తి పంతులు, ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతి వరకు ఎదిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వంటి మహనీయులు గాంధీగుడి ప్రాంగణంలో నిత్య స్మరణీయులుగా వెలుగొందుతున్నారు.
స్వాతంత్ర సమర స్ఫూర్తివనాన్ని శ్రీకాకుళం నగరంలో స్థాపించడం, అలాగే మెయిన్ భావితరాలకు స్వాతంత్ర ఫలాలు ఈజీగా రాలేదు, చాలా కష్టపడి ప్రాణత్యాగాలు చేసినందువలన వచ్చింది అన్న విషయాన్ని పూర్తి వాళ్ళకి స్ఫురించేటట్టు ఇక్కడ 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన మహానుభావుల తాలూకా విగ్రహాలను పెట్టి వాళ్ళ తాలూకా చరిత్రను కూడా గోడల మీద ఎక్కించి, అలాగే భగవద్గీత, అలాగే ఖురాన్, అలాగే బైబిల్ తాలూకా సారాంశంలో ముఖ్య ఉద్దేశాలు కూడా గోడల మీద చిత్రీకరించి రాష్ట్రం భవిష్యత్తులో ఉన్న యువతకు భవిష్యత్తును పూర్తిగా వాళ్ళు ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలి, రాబోయే రోజుల్లో చక్కటి వాతావరణాన్ని మనం కలిగించి పీస్ఫుల్గా ఉండేటట్టు ఏర్పాటు చేయగలిగిన ప్రశాంతమైన ఈ వాతావరణంలో మేము ఈ విధంగా యువతకి మంచి దోవ కలిగించడానికి ఇన్ని మార్గాలను మేము ముందుకు పెట్టడం జరిగింది.
ప్రస్తుత తరుణంలో యువత ఇతర దేశాలకు వలస వెళుతూ మన త్యాగధనులను మరిచిపోతున్న తరుణంలో ఇటువంటి పార్కు యువతకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి పార్కుకు శ్రీకారం చుట్టిన వారందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెబుతాం. ఆనాటి త్యాగధనుల త్యాగాలను స్మరించుకుందాం.